కేటుగాళ్లు రోజుకో వేషంలో పట్టపగలే దోపిడీలకు పాల్పడుతున్నారు. తాజాగా ఏలూరు జిల్లా చింతలపూడిలో ఓ గోల్డ్ ఫైనాన్స్ కంపెనీలో భారీ చోరీ జరిగింది. మంగళవారం ఉదయం 11 గంటల ప్రాంతంలో మహేష్ అనే వ్యక్తి తానొక ఆడిటర్ని అని, హెడ్ ఆఫీస్ నుంచి వచ్చానని సిబ్బందిని నమ్మించాడు. హెడ్ ఆఫీస్ నుంచి తనిఖీల కోసం వచ్చామని చెప్పి తాకట్టు బంగారం, ఇతర వివరాలు కావాలని అడిగాడు. కాగా ముందస్తు సమాచారం లేకుండా ఆడిటర్ రావడంతో ఒకింత తడబడిన అక్కడి సిబ్బంది అతడికి మర్యాద చేసి అడిగిన వివరాలన్నీ చెప్పారు. కాసేపటి తర్వాత స్ట్రాంగ్ రూమ్లోని బంగారం తీసుకొచ్చి అతని ముందు పెట్టారు. వాటిని పరిశీలిస్తూ ఏవేవో లెక్కలు రాస్తున్నట్లు నటించి సాయంత్రం వరకు కాలయాపన చేసిన మహేష్ మధ్యలో మేనేజర్, క్యాషియర్కు వేరే పని పురమాయించి వారిని బయటకు పంపించాడు. వారు తిరిగి వచ్చేసరికి ఏకంగా 3 కోట్ల విలువైన బంగారంతో ఉడాయించాడు. మేనేజర్, క్యాషియర్ తిరిగి వచ్చేసరికి మహేష్ కనిపించకపోవడంతో అనుమానం వచ్చి సీసీ ఫుటేజ్ని చెక్ చేశారు. మహేష్ బ్యాగులో బంగారం సర్దుకుంటున్న దృశ్యాలు చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫైనాన్స్ కంపెనీలో బంగారం పోయిందన్న విషయం తెలిసి తాకట్టు పెట్టిన ఖాతాదారులు ఆందోళన చెందుతున్నారు.